Hi my dear Telangana NEET students and dear parents. మరి ఫేజ్ 1 డీటెయిల్స్ అయితే రావటం జరిగింది. అలాట్మెంట్ ఆర్డర్స్ అందరూ డౌన్లోడ్ చేశారని నేను అనుకుంటున్నాను. ప్రతి హార్ట్లీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను, హార్ట్లీ కంగ్రాచులేషన్స్ ఎవరైతే those are got MBBS admissions in phase 1, phase 1 ఎవరైతే అడ్మిషన్స్ వచ్చినాయో వాళ్ళకైతే హార్ట్లీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను మన ఛానల్ తరఫున. అదేవిధంగా మరి ఆల్రెడీ నేను దీని మీద వీడియో చేయటం జరిగింది. కొద్దిగా పోస్ట్ మార్టం చేసి ఏ కాలేజీలో ఎంత మార్క్స్ వరకు అయితే 720 మార్క్స్ అయితే టోటల్ మనకి 720 మార్క్స్, 720 మార్క్స్ అని మీ అందరికీ తెలుసు. 720 మార్క్స్కి మనకి అందరికి 500 వచ్చినాయి, 650 వచ్చినాయి, కొంతమంది మరి 600-700 డిఫరెంట్గా ఆ విధంగా మనకి ర్యాంక్ కూడా ఇవ్వటం జరిగింది. మరి మార్క్స్ కూడా దానికి అనుగుణంగా వచ్చినాయి. సపోజు ఒక క్యాండిడేట్కి మరి ఓసీ క్యాండిడేట్కి ఉస్మానియా మెడికల్ కాలేజీలో వచ్చినప్పుడు ఇతని మార్క్స్ ఎట్లా, ఈ విధంగా మరి ఓపెన్లో మరి కట్ ఆఫ్ ఎంత ఉంది, మరి ఓపెన్ కట్ ఆఫ్ ఎంత ఉంది అనేది ఒక ఎనాలిసిస్ అయితే చేద్దాం. ఓపెన్లో ఇది ఓపెన్కే మనకి జస్ట్ పోస్ట్ మార్టం లెక్క అనమాట. ఓపెన్లో అసలు లాస్ట్ కట్ ఆఫ్ ఎంత వరకు, ఎన్ని మార్క్స్ వరకు వచ్చింది, ప్రతి కాలేజీని మనం మరి క్షుణ్ణంగా మరి దీనికి కొద్దిగా అనాలిసిస్ చేసి నేను ఒక టేబుల్ అయితే తయారు చేశాను. ప్రతి ఓపెన్లో ఎంత మార్క్స్ వచ్చినాయి, క్లోజింగ్ బి మరి ఓసీ వరకు ప్రస్తుతానికి అన్ని కాలేజెస్ అయితే చేయటం జరిగింది ఓసీకి. మరి ఎస్సీ ఎస్టీకి కూడా మరి బీసీకి ఎంత వచ్చినాయి మరి ఆ విధంగా చేస్తాము. మరి ఈ విధంగా పోస్ట్ మార్టం చేద్దాం మనం. Just analysis, this is for just analysis. మనకి రాబోయే కొత్తగా ఫేజ్ 2కి ఎంతవరకు దీన్ని బట్టి ఫేజ్ 2లో మనకి మరి కొత్తగా ఎంతమందికి కొత్తగా మరి ఎవరికైనా మరి సీట్స్ రావచ్చేమో, మరి దాన్ని బట్టి మనం అనలైజ్ చేయొచ్చు. ఫేజ్ 2లో ఓసీ వాళ్ళకి, ఫేజ్ 1లో ఓసీస్కి మరి ఓపెన్ కేటగిరీలో ఎన్ని ర్యాంక్స్ ఎన్ని మార్క్స్కి అయితే మరి వివిధ కాలేజీలు ఉస్మానియా ఎట్లా వచ్చింది, మరి గాంధీ ఎలా వచ్చింది, వివిధ కాలేజీలు ఎలా వచ్చింది అని ఒక ఐడియా అయితే చూద్దాం. Just for idea, just for rough ఎస్టిమేషన్కి అయితే మరి ఈ విధంగా ఉండటం జరిగింది. మరి ఇప్పుడు మరి ఆ మార్క్స్ కట్ ఆఫ్స్ అయితే మరి let us see the marks cut offs. ఇది మన దగ్గర ఉన్న డేటా ఈ విధంగా కండక్ట్ చేయడం జరిగింది. TG medical cut ఆఫ్ని మరి ఈ విధంగా మరి డేటాను అయితే టేబుల్ అయితే మరి 2023లో మరి దీన్ని బట్టి మనకి కట్ ఆఫ్ పెరిగిందా తగ్గిందా అనేది ఒక అనాలిసిస్ అయితే చేయొచ్చు. కట్ ఆఫ్ పెరిగిందా తగ్గిందా అనేది ఒక అనాలిసిస్ అయితే చేయటం జరుగుతుంది. మరి గాంధీ మెడికల్ కాలేజ్ చూసినట్టయితే మరి 2023లో 652 వస్తే ఇప్పుడు 71. మరి గాంధీ అయితే ఫస్ట్ ఫేజ్లో ఉంది. ఫస్ట్ కాలేజ్ నంబర్ 1 కాలేజీ మన తెలంగాణ మెడికల్ కాలేజీలో నంబర్ 1 కాలేజీ గాంధీ. అంటే ఫస్ట్ ర్యాంకర్స్ అందరూ గాంధీలో చేరుతున్నారని మనం అనుకోవచ్చు. అదేవిధంగా ఉస్మానియాలో నెక్స్ట్ రెండోది నంబర్ 1, నంబర్ 2 ఉస్మానియా, దీనికి 658.
2023లో 630, అంటే కట్ ఆఫ్ ఎంత పెరిగింది? 26 మార్కులు పెరిగింది. అదేవిధంగా ఈఎస్ఐ 657 2024లో, మరి 2023లో 624. దీనికి డిఫరెన్స్ అయితే 33 మార్కులు అయితే మళ్ళీ పెరగటం జరిగింది. ఈ విధంగా చూసినప్పుడు ప్రతి సంవత్సరం ఏంటంటే కట్ ఆఫ్లు పెరుగుతూనే ఉంటాయి. సపోజ్ ఈసారి ఒక 4 మార్కులు పెరగచ్చు, 4 మార్కులు తగ్గొచ్చు, చెప్పలేము అది. అదేవిధంగా కాకతీయ యూనివర్సిటీ, మరి Kakatiya medical college, Kakatiya medical college వరంగల్లో 646, మరి అపోలోలో 640, 604 20 అంటే 36 మరి రావటం జరిగింది. అదేవిధంగా మరి GMC Nizamabad, government medical college నిజామాబాద్లో ఎన్ని ఉన్నాయి మనకి? 638, 500. మరి ఆరో ప్లేస్లో నిజామాబాద్ ఉండటం జరిగింది. 41 మార్కులు డిఫరెన్స్ ఉంది లాస్ట్ ఇయర్కి ఈ సంవత్సరానికి. మరి అదేవిధంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మహబూబ్ నగర్ 627, అంటే 574 మార్క్స్ 223లో వస్తే 24 లేటెస్ట్లో 627 మార్కులకు వచ్చిన వాళ్ళకి క్లోజింగ్ అనమాట. ఇక్కడ క్లోజింగ్ జరుగుతుంది. Kamineni institute of medical sciences and research 627 మార్కులకైతే రావటం జరిగింది. మరి 23లో మరి అదేవిధంగా 582 రావటం జరిగింది, 45. GMC government medical college Siddipet 620 and 570 2023లో, 2024లో 620, అంటే 50 బాగా డీవియేషన్తో ఉంది ఇది ఈ కాలేజీ. మరి RIMS, Rajiv Gandhi institute of medical sciences Adilabad, Rajiv Gandhi institute of medical sciences ఆదిలాబాద్లో మనకి 619, 578, ఈ 578 ఉంటే 41. Mamata institute Mamata medical college Bachupally Hyderabad and 613, 560, 53 differences ఉంది. అంటే లాస్ట్ ఇయర్కి మనకు ఓవరాల్గా లాస్ట్ ఇయర్కి ఈ సంవత్సరానికి కట్ ఆఫ్ పెరిగిందనే మనం చెప్పొచ్చు. మార్క్స్ అయితే పెరిగినాయి. ఎవరికైతే ఎక్కువ మార్క్స్ వచ్చినాయో వాళ్ళకే మరి సీట్స్ రావడం అయితే జరిగింది. దీన్ని బట్టి ఒక ఎనాలిసిస్. అదేవిధంగా మరి GMC government medical college Suryapet, government medical college Nalgonda, government medical college Sangareddy, మీరు నోట్ చేసుకోండి కావాలంటే. మరి అన్నీ చేయటానికి మరి చదవటానికి మనకు టైం సరిపోవచ్చు వీడియోలో. మరి SVS Mahabubnagar, GMC government medical college Nagar Kurnool, ఈ విధంగా మరి Kamineni institute of medical, Kamineni medical college నార్కెట్పల్లిలో 580, 534 రావటం జరిగింది. 223లో మరి 534, 224లో 580 రావటం జరిగింది. డిఫరెన్స్ అంటే డిఫరెన్స్ ఉంది. మమతా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ ఖమ్మంలో మరి 575 అండ్ భాస్కర మెడికల్ కాలేజీలో మొయినాబాద్ 573. మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కుత్బుల్లాపూర్, ఇది కొత్తగా వచ్చిన కుత్బుల్లాపూర్ చూడొచ్చు. కుత్బుల్లాపూర్ రెండో ప్లేస్లో జరిగింది. కుత్బుల్లాపూర్ ఇది మా ఏరియాలోనే సంబంధించింది కాబట్టి కుత్బుల్లాపూర్ అసలు 20వ తారీఖు 20 టాప్ 20లో ఉండటం అనేది చాలా గ్రేట్ కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజీ. ఎందుకంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజీ చాలామంది చూజ్ చేసుకుంటే కారణం లెస్ ఫీజెస్, 10,000 ఫీజెస్. అందుకని ప్రతి ఒక్కళ్ళు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ చూజ్ చేసుకోవడం జరుగుతుంది. అదే ప్రైవేట్ మెడికల్ కాలేజ్ 60,000. మరి కొంతమంది ఈ యొక్క ఫైనాన్షియల్గా ఈ యొక్క బ్యాక్గ్రౌండ్లో ఉన్నవాళ్ళు దీన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ చూజ్ చేసుకున్నారు, అది వాళ్ళ ఇష్టము, అది their interest అనమాట. అదేవిధంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వనపర్తి, ఈ వనపర్తి అనేది 572 ఈ సంవత్సరానికి కట్ ఆఫ్గా ఉండటం జరిగింది. మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కరీంనగర్ అయితే 570 ఉంది, వనపర్తి 572. మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ 570 ఖమ్మం. మరి C Anandarao institute of medical sciences Karimnagar 567. మరి లాస్ట్ ఇయర్ అయితే 522 డిఫరెన్స్. ప్రతి కాలేజ్ చూడండి కట్ ఆఫ్లు అయితే భారీగా పెరిగినాయి ఈసారి. కట్ ఆఫ్లు అయితే ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకే సీట్స్ వచ్చినాయి, దాన్ని బట్టి అర్థం. మరి Singareni institute of medical sciences, ఇక్కడ సింగరేణి వాళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది, ఎందుకంటే ఇది రిజర్వేషన్ ఎక్కువగా ఉంటుంది సింగరేణి కాలరీస్లో. మరి రామగుండం ఆ ఏరియాలో ఉంటుంది. మరి 566, 508, 58. Medicity Hyderabad, Medicity Hyderabad అనేది మేడ్చల్కి దగ్గరలో ఉంటుంది, హైదరాబాదు శివారులో ఉంటుంది, 561. ఇది కూడా మంచి కాలేజీ. మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మహేశ్వరం 559 కట్ ఆఫ్గా ఉన్న మార్క్స్. మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మహబూబాబాద్ 557 ఉంది. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ భద్రాద్రి కొత్తగూడెం వచ్చి 555, 555 ఉండటం జరిగింది. మరి అదేవిధంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కామారెడ్డి 554, 2023లో 494, 60. అంటే మార్క్స్ అయితే కట్ ఆఫ్ అయితే పెరిగిన, అంటే కొంచెం ఈసారి ఇంత ఈసారి పెరిగే అవకాశం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మరి టచ్ అవుతుంది కాబట్టి బాట. ఈసారి ఇంత భారీగా 2025లో నీట్ 2025లో ఇంత భారీగా మరి పెరిగే అవకాశం లేదని నేను అనుకుంటున్నాను. మరి చూసినట్టయితే మనకి కాంపిటీషన్ అయితే ఈసారి బాగా హెవీగా ఉంది. కాంపిటీషన్ is heavy అనమాట. మనకి తెలంగాణలో కాంపిటీషన్ హెవీ అయినప్పటికి కూడా మనకి పర్ల, ఎందుకంటే మనకి 200 సీట్స్ అయితే వీళ్ళు ఇక్కడ పోవటం జరిగింది. ఎందుకంటే ఏది మనకి మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో 200 సీట్స్ పోయినాయి, మనకి ఫ్రీ సీట్స్ పోవటం జరిగింది. అక్కడ కూడా పిల్లలకి అది కూడా ఒక గొప్ప మరి లాస్. మరి 400 సీట్స్ కొత్త కాలేజీలు వస్తే 200 సీట్స్ లెస్ అయినాయి. అంటే మనకు కొత్తగా వచ్చిన కాలేజీలని 200 రావటం జరిగింది. పెద్దగా అది కూడా ఆ సీట్లు కూడా వస్తే మరి కట్ ఆఫ్ పెరగటం జరిగేది. జిఎంసి జగిత్యాల, ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ జగిత్యాల 550, ఇది కొండగట్టు 554, 504 లాంటి 554. అంటే Prathima institute of medical sciences Karimnagar 554 and government medical college Vikarabad 553 and government medical college Jangaon 550. అంటే మార్క్స్ని బట్టి నేను చూడండి కిందకు వచ్చేస్తాను, మార్క్స్ని బట్టి మనం కిందకు రావటం జరుగుతుంది.
మరి 35 government medical college Mancherial 541, మరి 2023లో 500 రావడం జరిగింది. మరి అదేవిధంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సిరిసిల్ల 547, మరి 494లో రావటం జరిగింది 2023. కొంచెం డిఫరెన్స్ అయితే ప్రతి ఇయర్ ఆన్ ఇయర్కి ఈ సంవత్సరం అయితే 50 మార్క్స్ అయితే పెరగటం జరిగింది. 50 మార్క్స్ చూడండి, యావరేజ్గా మనం చూసినట్టయితే డిఫరెన్స్ 50 మార్క్స్ అయితే పెరిగింది లాస్ట్ ఇయర్తో ఈ సంవత్సరంతో కంపేర్. అంటే 1 or 2 mark, single digit కాకుండా డబల్ డిజిట్ 50 మార్క్స్ దాకా పెరగటం జరిగింది. మరి అదేవిధంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నిర్మల్ 546, మరి ఇప్పుడు 490. లాస్ట్ ఇయర్ అయితే 490కే వచ్చినాయి ఓపెన్లో చూడండి. మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ జయశంకర్ భూపాలపల్లి 544కి వచ్చింది, 491 లాస్ట్ ఇయర్. మరి ఆర్వీఎం మెడికల్ ములుగు మరి 543, 495. మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ యాదాద్రి భువనగిరి 540. ఇది కొత్త మెడికల్ కాలేజ్ కాబట్టి లాస్ట్ ఇయర్ యొక్క లెక్కలు అయితే ఉండవు. మన కొత్త మెడికల్ కాలేజీ 5, 7 వచ్చినాయి కదా, వాటితో కుత్బుల్లాపూర్ ఆవితో ఉంది. ఇక్కడ లాస్ట్ ఇయర్ డేటా మనకు దగ్గర లేదు. మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మెదక్, ఇది కూడా కొత్తదే. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మెదక్ 542. మరి ఈ విధంగా మరి ఇక్కడ డేటా కూడా లేదు. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నర్సంపేట 540. ఇది అందరూ గవర్నమెంట్లోనే జాయిన్, ఎందుకంటే ఫీజెస్ కూడా తక్కువ కాబట్టి 540 రావటం జరిగింది. మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఆసిఫాబాద్ 540, మరి 488 లాస్ట్ ఇయర్, 50 మార్క్. అంటే యావరేజ్గా మనం సరాసరి చూసుకుంటే 50 మార్క్స్ డిఫరెన్స్ ఉంది లాస్ట్ ఇయర్కి ఈ సంవత్సరానికి కట్ ఆఫ్ 50 మార్క్స్ ఉంది. మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ములుగు 539. మరి doctor Patnam Mahendra Reddy institute of medical sciences వచ్చి పటాన్చెరులో ఉంది. ఇది చేవెళ్ళ, పట్నం మహేంద్ర చేవెళ్ళ 538. ఇది 430, 488కి లాస్ట్ ఇయర్ ఉంటుంది జరిగింది. GMC government medical college Narayanpet ఇది 538 లాస్ట్ ఇయర్. ఇది కొత్త కాలేజ్ కాబట్టి డేటా లేదు మన దగ్గర. మరి అదేవిధంగా ఎంఎన్ఆర్ సంగారెడ్డి, ఎంఎన్ఆర్ కూడా మంచి కాలేజీ, 47th rank 538, 501 last year వచ్చింది, 37 మార్క్స్ అయితే వచ్చింది. యావరేజ్గా 50 మార్క్స్ అయితే మనకి పెరగటం జరిగింది లాస్ట్ ఇయర్కి ఇప్పుడు కంపేర్ చేస్తే. మరి CMR institute of medical sciences Medchal ఇది మల్లారెడ్డి వాళ్ళది, ఇది కూడా 537 ఈ సంవత్సరం, 481 లాస్ట్ ఇయర్ 2023, 56 మార్క్స్ డిఫరెన్స్ ఉంది. మరి GMC government medical college Gadwal 537, ఇది కూడా కొత్త కాలేజ్ కాబట్టి మన దగ్గర డేటా లేదు. ఇంకా Prathima relief institute of medical sciences Warangal 535 ఉంది. ఈయన ఇప్పుడు లేటెస్ట్గా 489 లాస్ట్ ఇయర్, 46. మరి డిఫరెన్స్ ఓవరాల్ సరాసరిగా మనకి యావరేజ్గా 50 మార్క్స్ అయితే ప్రతి కాలేజీలో డిఫరెన్స్ అయితే చూస్తున్నాం.
మరి Arundhati Institute of Medical Sciences Dundigal ఇక్కడ హైదరాబాద్ రింగ్ రోడ్లో ఉంది, 534కి వచ్చింది. మరి 479 మరి లాస్ట్ ఇయర్, మరి 55 అయితే మరి యావరేజ్గా డిఫరెన్స్ అయితే రావటం జరిగింది యావరేజ్గా మనకి. మరి అదేవిధంగా మహేశ్వర మెడికల్ కాలేజ్ అంటే పటాన్చెరు, అంటే ర్యాంకింగ్ని బట్టి సపోజు ఈ ర్యాంకింగ్ని బట్టి కూడా ఈ కౌంటింగ్ మారటం జరుగుతుంది. మహేశ్వర మెడికల్ కాలేజ్ పటాన్చెరు 534, 487, ఇది 47 మనకు రావటం జరిగింది. మా తర్వాత Mahanveer Institute of Medical Sciences Vikarabad 532, మరి అదేవిధంగా 532 కట్ అవ్వటం జరిగింది. 483 last year cut off, 49 ఇది కూడా. Surabhi Institute of Medical Sciences Siddipet 531, 482 last year cut off, 531కి అయితే కట్ అయింది, 41 average. TRR Institute of Medical Sciences Patancheru 529, 480 last year 529కి cut అవటం జరిగింది, 49 ఇది దీనికి వచ్చింది. మరి అదేవిధంగా Father Colombo Institute of Medical Warangal 528, 528, 478, last year 478, ఇప్పుడు 520కి రానుంది. టోటల్గా 50 అంటే యావరేజ్గా మనం చూసినట్టయితే ప్రతి కాలేజీలో చూడండి, అన్ని కాలేజీలో 50 plus or minus plus 50 marks ఉండటం జరిగింది. 2023కి 2020కి ప్లస్ 50 మార్క్స్ అయితే యాడ్ అవటం జరిగింది ప్రతి. ఇది జస్ట్ ఫర్ అనాలిసిస్. మరి సెకండ్ ఫేజ్లో కూడా కొంత కొత్త వాళ్ళకి రావాలని మన ఛానల్ తరపున మరి కోరుకుంటున్నాం. సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి. మరి అప్డేట్ ఇస్తూ ఉంటాం మన ఛానల్ తరపున, కొన్ని కొన్ని అప్డేట్స్ ఇస్తూ ఉంటాను మీ మెడికల్, అదేవిధంగా ఫేజ్ 2కి సంబంధించిన అప్డేట్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. Please like and share, subscribe my channel. Subscribe చేయండి. All the best. కొత్త వాళ్ళకి ఇంకా మరికొన్ని సీట్లు రావాలని కోరుకుంటూ మన ఛానల్ తరపున ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.